ఆరోగ్యాభిలాషులారా నమస్తే. అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇచ్చేది ప్రకృతి సిద్ధమైనటువంటి అత్యంత శక్తి, అత్యంత విలువలు, అత్యంత పోషకాలు కలిగింది బూడిద గుమ్మడికాయ. పెంట మీద పెరుగుతుంది, ఎటువంటి పురుగు మందులు వేయరు, ఎటువంటి ఎరువులు వేయరు. దీన్ని అది తెచ్చుకుని చక్కగా మన సప్పరతో దాన్ని బూడిదంతా కడిగేసుకుని అంత ముక్క తీసుకుని ఒక కప్పు పెరుగు ఈ ముక్కలు బౌల్లో వేసి ఒక నాలుగు మిరియాలు, చిన్న అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క అందులో వేయండి. కొద్దిగా సైంధవ లవణం వేసుకోవచ్చు. లేదు మాకు సైంధవలవణం ఇష్టం లేదు అంటే మీ చాయిస్, ఇంకక్కడ మీరు అందులో నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, తేనె యాడ్ చేసుకోవచ్చు. కానీ సైంధవ లవణం వేసినప్పుడు మీకు మంచి టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడాను. దీన్ని బాగా మెత్తగా జ్యూస్లాగా ఆడుకుని దాన్ని వాటర్ కంటెంట్ తక్కువ పోయండి. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ వాటర్ ఉంటుంది, అందులో పల్పు ఉంటుంది, తొక్కను తీయకూడదు, పిండేయకూడదు. జాయిగా తినండి, ఒక ఐస్ క్రీమ్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు అన్ని కూరలు కూడా వారం రోజులు పది రోజులు కుళ్ళిపోతాయి, కానీ బూడిద గుమ్మడికాయ సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా కుళ్ళిపోదు. అంత శక్తి కలిగింది. మన శక్తినిచ్చే ఆహారం తింటే మనలో శక్తి పెరుగుతుంది, హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాం. మీరు ట్రై చేయండి.